అలాగే మన గ్రామంలోతో పాటుగా మన ముస్లిం సోదరులతో వచ్చినప్పుడు చివరి కార్యక్రమంగా మన డాక్టర్ సుబాని గారు మనకు తేనేటి విందులాగా కాఫీ టీలు ఇచ్చి మన హిందూ ముస్లిం ఐక్యతకి ఇది ఒక ఒక నిదర్శనంగా మనందరం ఒక్కడు కూర్చొని ముచ్చటిచ్చి ఈ మంచి కార్యక్రమంలో నిమగ్నమైనందుకు సుబాని డాక్టర్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే అందరూ ముస్లిం సోదరులు కూడా తోచినంతగా బియ్యం ఇస్తా ఉన్నారు, డబ్బులు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం నిజంగా పద్నాలుగో సంవత్సరం జరుగుతుంటే ముస్లిం సోదరులు మనకి ఇచ్చిన సహకారం మరోలేంది.
కాదనకుండా స్పందన బాగుంది.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇస్తారా, బాగానే ఉంటున్నారు. మనం పోయక ముందే వాళ్ళే పాపం ఎంతో కొంత ఇస్తున్నారు.
కొంతమంది ఉంటాయి, భేదాభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళని మనం కూడా గట్టిగా అడగట్లేదుగా.
డాక్టర్ గారు వారి సాంప్రదాయాలను నాకు గౌరవించుకుంటూ ఇతర సాంప్రదాయాలన్నీ కూడా గౌరవిస్తా వారి సాంప్రదాయాలలో కూడా మన కొనసాగుతా కూడా బంగా అనేక రకాలుగా మన గ్రామం మొత్తం తిరుగుతూ ఉంటాడు. కాబట్టి ఆ విధానంలో ఐక్యతకి సింబల్గా మారింది వాస్తవానికి. బాగుంది.
పది, పదకొండు, పన్నెండు, పాతిక మంది, పన్నెండు, పదముగ్గురు, పదమూడు, పదిహేను.
డాక్టర్ గారి ఇల్లు ఒక యజ్ఞశాల లాగా బాగా ఆశ్రమం లాగా.
మానవత్వం మానవత్వాన్ని ఎక్కువగా మనం చేసుకోవటంలో ప్రేమతత్వం, మానవత్వం.
చెప్పు.
ఒక ఆశ్రమం లాగా ఉంది డాక్టర్ గారు. బాగా నచ్చింది. ఈ మధ్య కాలంలో ఇలా మన గ్రామంలో ఇలా ఇల్లు ఎక్కడ లేదు. మనం తిరిగి
ఊరు బయట ఇల్లు కట్టుకుమ్మా, ఐదారు ఏళ్ళలో చేస్తా. ఈ వనం చేయటం ఏం పెద్ద పని కాదు. నువ్వు ముందు ప్లేస్ రెడీ చేయి, నేను చేస్తా వనాన్ని.
Thank you.
కావాల్సిన స్థలం.
నారాయణ మా కొనుక్కొని అది వేసుకోండి అటు ఇటు మొత్తం.
గోని.